హాయ్ అందరూ చెప్పండి, వెనకాల వాళ్ళు హాయ్. అందరూ బాగున్నారా? మొన్న వరదల్లో మీ ఫ్రెండ్స్ ఎవరైనా కనపడకుండా పోయారా?
అటే చెప్పు.
ఆయన ఫోటో.
లేదుగా? అందరూ క్షేమంగా ఉన్నారు. మీ స్నేహితులు అందరూ బాగున్నారా? అడిగి తెలుసుకుంటున్నారా? ఎప్పటికప్పుడు తెలుసుకుంటారా లేదా? లేదా? ఓకే, పెద్దలందరికీ నమస్కారం. నా పేరు పాము రవీంద్రనాథ్.
ఏయ్,
ఇప్పుడు సార్ ఉన్నారు కదా, దేవరకొండ వెంకటేశ్వర్లు గారు, ఆయన ఇలాగే పేద పేదరికంలో నుంచే పేద తల్లిదండ్రులకే పుట్టి ఆయన ఒక జిల్లా అధికారిగా ఉన్నారు.
అదే ఎవరైనా చెప్పారుగా అంటే వాళ్ళు చెప్పేటప్పుడు వాళ్ళు అప్పుడు లేచిన ఇప్పుడు అయిపోద్ది వాళ్ళది అయిపోయినమ్మటి ఆపేయి.
మీరు కూడా అదే స్థానంలోకి వెళ్ళాలని, దానికి చదువు ఒకటే మార్గం అని చెప్పి వరద బాధితులకి ఇంతకుముందు సహాయ సహకారాలు
ముందు ఒకళ్ళు లేచినప్పుడు అప్పుడు స్టార్ట్ చేయి. అట్ట కంటిన్యూ చేయబాక
మాకు తెలుసులే.
అందించారు.
ఇంకో దాని కదా ఇప్పుడు అట్ట కంటిన్యూ చేసావు.
ఇప్పుడు పిల్లలకి, చిన్నపిల్లలకి పెన్నులు, పుస్తకాలు అవి ఇవ్వటం ద్వారా వాళ్ళకి మొన్న వచ్చిన వరదల వల్ల పుస్తకాలు ఇవన్నీ తడిచిపోయి పాపం ఇబ్బంది పడుతున్నారు, పేదరికంలో ఉన్నారు.
ఫోటోలు తీసి
నా పుట్టినరోజు రోజున పిల్లలందరికీ బుక్స్, పెన్స్, పెన్సిళ్ళు,
జూమ్ చేయమ్మా.
ఎందుకురా?
జామెట్రీ బాక్సులు ఇద్దామని ఒక మంచి ఆశయంతో, అంటే డబ్బున్న వాళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తారు
పదిలో పెట్టు. చాలా
ఆగు.
వన్ ఎక్స్ పెట్టు.
మామూలుగా, పెద్ద మంచి హోటల్కి వెళ్ళో లేకపోతే వేరే చోటకి వెళ్ళో వాళ్ళ డబ్బు ఖర్చు పెట్టుకుంటారు.
అమ్మ పిల్లలు
కానీ ఆయన ఏం చేస్తున్నారు, నాలాగా పేదవాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళి నేను పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి మీ మధ్యకు వచ్చి జరుపుకుంటున్నారు. ఆయనకు అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి.
ఎవరికి పుట్టినరోజు?
మీరందరూ కూడా
సూట్
ఈ పేదరికంలో నుంచి బయటికి రావాలంటే చదువు ఒకటే మార్గం.
వాడు పడవాడు అన్నాడు పుట్టినరోజు.
ఆ చదువుని మీరు ఎన్ని కష్టాలు పడైనా సరే చదువుకొని ఉన్నత ఉద్యోగాల్లోకి వెళ్ళి, అది ఏ రంగంలోనైనా కావచ్చు, ఏ రంగంలోనైనా ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళి మీరు అందరూ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆయన పుట్టినరోజుని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి మీరు ఆయన ఒక ఆదర్శమూర్తిగా తీసుకొని, ఇక్కడ ఉన్న పెద్దలందరినీ కూడా ఆదర్శమూర్తిగా తీసుకొని, ఈయన కూడా లోకో పైలట్గా, అంటే రైల్వేలో ట్రైన్ నడుపుతారు కదా, ఆ ట్రైన్ నడు అంటే పేదరికంలో మనం అందరం పేదరికంలో నుంచి వచ్చాం, కానీ ఆయన ట్రైన్ నడిపే స్థాయికి వెళ్ళారు. నేను కారు నడుపుతున్నాను, ప్రజాసేవ చేస్తున్నాను, మేడం గారు ప్రజాసేవ చేస్తున్నారు, సారు ఎంఆర్ఓగా ఉన్నారు, ఈ ఈ సారు టీచర్గా ఉన్నారు, ఈయన మన గ్రామంలోనే ఉంటారు. వీళ్ళందరూ పై స్థాయిలోకి ఎట్లా వెళ్ళారు?
చదువు చదువుకోవడం ద్వారా చదువుకొని ఏ పనైనా చేయొచ్చు, మనం ఉన్నత స్థానంలోకి వెళ్ళాలనే మంచి ఆశయంతో ఇక్కడ వీళ్ళు పెద్దలందరూ వచ్చి మీకు ఈ ఉపశమనం, అంటే ఈ వరదల్లో నుంచి కొంచెం ఉపశమనం. ఇప్పుడు మొన్నటి వరకు మీరు నీళ్ళల్లో ఉండి ఎన్ని రోజులు ఉన్నారు నీళ్ళల్లో? బయటికి ఆడుకోకుండా ఎన్ని రోజులు ఉన్నారు? ఆ పన్నెండు రోజులు పదిహేను రోజులు ఉన్నారు. ఈ పరిస్థితులు మరలా మీ తర్వాత తరాలకి రాకుండా మీరు ఏర్పాట్లు చేయాలి. ఇతర దేశాల్లో ఎక్కడన్నా మీరు ఇట్లా మునిగిపోవడం చూస్తున్నారా? చూస్తున్నారా? టీవీలో ఎక్కడన్నా చూసారా ఇట్లా మునిగిపోయే గ్రామాలు అవి చూసారా? ఊర్లు మునిగిపోవటం? ఎందుకంటే వాళ్ళు పక్కా ప్లాన్తో ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇక్కడ కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు లేకుండా ఉండాలంటే సమాజం అంతా చైతన్యవంతమై ఉండాలి. మీరు మీ తర్వాత తరాల వాళ్ళు ఈ పేదరికంలో ఉండకుండా, ఇలాంటి ముంపులకి గురి కాకుండా చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది, మన అందరిపైన ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని మంచి విద్యార్థులుగా ఏది మంచిదో అది నేర్చుకొని, ఏది చెడ్డదో దాన్ని విడిచిపెట్టి అందరూ అభివృద్ధి మార్గంలోకి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఆడ తిప్పక్క అటు కనబడిద్దా?
Thank you, thank you. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టిగా కొట్టాలి, బాగా గట్టిగా. సైలెంట్, సైలెంట్, అందరూ చూడండి.